Welcome to manrobo cinema. కాలం ఒడిలో తలపెట్టి వెక్కి వెక్కి ఏడ్చిన సిల్క్ స్మితను ఓదార్చిన నేస్తం ప్రియమైన శత్రువు విషాదం మాత్రమే. తన కంటి చూపుతో కనిపించే మత్తు, తన గొంతులో వినిపించే హస్కీనెస్, తన నటనలో కనిపించే ట్రాన్స్పరెన్సీ, తన డ్యాన్స్లో ఎతికే మతి పోగొట్టే భంగిమలు తెలుగు బాక్స్ ఆఫీస్కు కనకవర్షం. ఆమె జీవితానికి మాత్రం కన్నీటి సంతకం. రంగుల ప్రపంచంలో ఓడిపోయి వెలిసిపోయిన వివర్ణ వర్ణ చిత్రం సిల్క్ స్మిత.
సిల్క్ స్మిత అసలు పేరు విజయలక్ష్మి. 1960 డిసెంబర్ 2న పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు సమీపంలోని ఒక నిరుపేద కుటుంబంలో జన్మించింది. 4వ తరగతితో చదువుకు స్వస్తి చెప్పింది. సినీ నటి కావాలనే ఆకాంక్షతో మద్రాసులోని తన అత్త ఇంటికి చేరింది. సిల్క్ స్మిత మొదటి చిత్రం తమిళంలోని వండి చక్రం. 1979లో విడుదలైన ఈ చిత్రంలో ఆమె పాత్ర పేరు సిల్క్. ఆ సినిమా సూపర్ హిట్ అవడంతో సిల్క్ స్మితగా మారిపోయింది. వడ్లపాటి విజయలక్ష్మి సిల్క్ స్మితగా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచింది. 200కు పైగా తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ చిత్రాల్లో నటించింది. ఇప్పుడు ఐటమ్ సాంగ్ అని చెప్పుకునే ప్రత్యేక గీతాల్లో సిల్క్ స్మిత నర్తించింది. కుర్రకారు మతులు కొల్లగొట్టింది. శృంగార నృత్యాలు ఆమెకు అత్యంత జనాదరణను తెచ్చిపెట్టాయి. సెక్సీగా నటించే సిల్క్ స్మిత చాలా సెన్సిటివ్. షాట్ పూర్తి కాగానే భుజం మీదుగా భుజం నిండుగా ఆచ్ఛాదన. ఒంటరితనం, అభద్రతాభావం స్మిత జీవితంలో వెంటాడే శత్రువులు. రకరకాల రూమర్లు, అందులో వాస్తవాలు నిగ్గు తేల్చేది ఎవరు? ఆమెను వెన్నంటి ఉన్నవాడే వెన్నుపోటు పొడిచాడని కథనాలు. బావా బావమరిది షూటింగ్ జరుగుతున్నప్పుడు షార్ట్ గ్యాప్లో ఆమె చెప్పిన మాటలు మనసును కదిలిస్తాయి, కన్నీళ్లు రప్పిస్తాయి. మాకంటూ ప్రత్యేకమైన వ్యక్తిగత జీవితం ఉంటుందన్న విషయం ఎందరికి గుర్తుంటుంది? షూటింగ్లో, అవుట్డోర్లో ఎన్నో బాధలు. అప్పటికింకా క్యారవాన్లు రాలేదు. ఏ చెట్టు చాటుకు వెళ్ళి దుస్తులు మార్చుకోవాలని, బాత్రూంకు వెళ్ళడం కూడా ఇబ్బంది. కొన్ని జతల కళ్ళు మమ్మల్ని వెంబడిస్తాయి అని చెబుతున్నప్పుడు స్మిత మనసులోని సున్నితత్వం అర్థమవుతుంది. స్మిత వ్యక్తిగతంగా బయటకు వస్తే నిండుగా వస్త్రధారణతో వచ్చేది. స్మితకు ముందు జ్యోతిలక్ష్మి, హలం లాంటి వాళ్ళు ఉన్నా, స్మిత తర్వాత కొత్త డాన్సర్లు వచ్చినా స్మిత మాత్రం ప్రత్యేకం. ఆమె నటన, డ్యాన్స్ విభిన్నం. సీతాకోక చిలుక, వసంత కోకిల లాంటి చిత్రాలను మర్చిపోలేం.
స్మిత ఒంటరిగానే జీవించింది. ఆమె జీవితంలో పెళ్లి అనే అధ్యాయం లేకుండానే ముగిసింది. అది కూడా అర్ధాంతరంగా. సిల్క్ స్మిత నటిగా ఓవర్ నైట్లో పేరు తెచ్చుకోలేదు. వేషం కోసం వెళ్తే హేళన చేసిన వారే ఎక్కువ అని ఒక సందర్భంలో చెప్పారు. స్మితల పట్టుదల ఎక్కువ. నేను అందంగా, నాజుగ్గా, తెల్లగా ఉండనని ఓపెన్గా చెప్పే గట్స్ ఆమెవి. స్మిత జీవితం డర్టీ పిక్చర్గా బాక్సాఫీస్ కొల్లగొట్టింది. స్మిత మరణం కూడా మరొకరికి ఉపయోగపడింది. ఎంతో భవిష్యత్తున్న సిల్క్ స్మిత తనతో తన ఒంటరితనాన్ని, తన నీడలా ఉన్న విషాదాన్ని తీసుకొని 36 ఏళ్ల వయసులోనే ఇక సెలవని వెళ్ళిపోయింది. సిల్క్ స్మిత మరణం ఒక మిస్టరీ అని చెప్పాలి. కానీ వెండితెర హిస్టరీలో ఆమె ఒక అమాయకమైన వ్యక్తి, అద్భుతమైన నటి, నర్తకి.
ఇది సిల్క్ స్మిత అరుదైన ఫోటో. నిండుగా తెలుగింటి 16 అణాల అమ్మాయిగా తల్లితో కలిసి దిగిన ఫోటో. ఇది సిల్క్ స్మిత రాసిన చివరి ఉత్తరం. స్మిత ప్రపంచంలో ఒంటరితనాన్ని మాత్రమే ప్రేమించగలిగింది. నమ్మిన వారి చేతిలో మోసపోయింది. ఆమె చివరి క్షణాల్లోని విషాదం, వేదన, బాధ ఆమెకు మాత్రమే తెలుసు. స్మిత వాటిని కూడా తనతోనే తీసుకువెళ్ళింది. స్మిత తన జ్ఞాపకాన్ని మాత్రం మనకు వదిలేసింది. తన మరణం ఒక హెచ్చరిక కూడా స్మిత లాంటి నటీమణులకు. 1960 డిసెంబర్ 2న పుట్టిన విజయలక్ష్మి 1996 సెప్టెంబర్ 23న సిల్క్ స్మితగా ఈ లోకాన్ని వదిలింది. జీవితాన్ని చాలించింది. తన చూపులతో ఎందరికో మత్తెక్కించిన నర్తకి, తన నటనతో కన్నీళ్లు పెట్టించిన నటి తిరిగి రాని లోకాలకు, కానరాని లోకాలకు వెళ్ళింది. అర్ధాంతరంగా తనువు చాలించింది. సిల్క్ స్మితకు సంబంధించిన విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.